వందనాలు తెలియజేస్తున్నాను. యేసు రక్తమే జయం. ఈరోజు మన కరుణాకర్ సుగ్గున గారికి కళ్ళు తెరిపించే ప్రయత్నం చేద్దాం రండి. ఒరే కరుణాకర్ సుగ్గున, ఈ మాటలు జాగ్రత్తగా గమనించు. దైవజనుడు షాలేమన్నాయి ఆయన సాక్ష్యంలో చెప్పింది ఏంటంటే, ఒక కుటుంబస్తులు నాకు హెల్ప్ చేశారు, నన్ను బ్రతికించారు, నాకు దేవుని సువార్త అందించారు, వాళ్ళు నాకు మంచినీళ్ళు ఇచ్చి టీ ఇచ్చి నాకు కొంచెం ఆసరా కల్పించారు అని ఆయన సాక్ష్యంలో చెప్పాడు. ఒరే, నీలంటోళ్ళు ఉండబట్టే ఈరోజు సమాజంలో మేలు చేయటానికి కూడా భయపడతా ఉన్నారు. షాలేమన్నాకి సహాయం చేసిన ఆ కుటుంబాన్ని నువ్వు బజార్లో పెడతావా? అందుకే సమాజంలో మనుషులు మేలు చేయాలన్నా కానీ భయపడతా ఉన్నారు నీలంటే వాళ్ళ వల్ల. ఒక కరుణాకర్ సుగ్గున, నీకు సహాయం చేసిన వాళ్ళతో, నీకు సపోర్ట్ చేసే వాళ్ళతో నువ్వు అలాగే బిహేవ్ చేస్తావా? నీకు మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళతో నువ్వు వ్యభిచారం చేస్తావా? నీకు టీ ఇచ్చిన వాళ్ళతో నువ్వు పాపం చేస్తావా? కాస్త నీకు ఆసరా ఇస్తే ఆ కుటుంబస్తులతో నువ్వు పాపం చేస్తావా? వాళ్ళతో నువ్వు రంకు నడుపుతావా? ఒకసారి మైండ్ నుండి మాట్లాడు, ఆలోచించి మాట్లాడు. మనుషులు మానవత్వం కలిగి సమాజంలో మేలు చేయడానికి ముందుకు వస్తారు. నీలంటోళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు విని మంచి చేయాలనే ఆలోచన కూడా రాకుండా పశువుల్లాగా మారిపోతున్నారు. అయినా నీకు వరస వాయలేదులే, అందుకే నువ్వు అలా మాట్లాడుతున్నావు. నీకు టీ ఇచ్చే వాళ్ళతో, నీకు అన్నం పెట్టే వాళ్ళతో, నీకు సహాయం చేసే వాళ్ళతో నువ్వు పాపం చేసినా చేయొచ్చు. ఎందుకంటే నీ దేవీ దేవతలకే వరస వాయలు లేవు. వాళ్ళకే కన్న కూతురుతో చేసే తప్పులు, కన్న కూతురుని మోహించి వాళ్ళతో వ్యభిచారం చేయటం, పురుషులు పురుషులు వివాహాలు చేసుకోవటం, ఇవన్నీ మీ గ్రంథాలలోనే ఉన్నాయి. మీ దేవుళ్ళకే వరుస వాయ లేకుండా, జాలి దయ లేకుండా ప్రవర్తించే దేవుళ్ళు మీ దేవుళ్ళు. అట్లాంటిది మీకు ఎలా ఉంటుంది? జాలి, దయ, మంచితనం, కరుణ, ఎదుటి వాళ్ళని ప్రేమించే స్వభావం ఎలా వస్తుంది? మీ దేవుళ్ళకే లేదు కదా, మరి మీకు ఎలా వస్తుంది? ఖచ్చితంగా రాదు. అందుకే నువ్వు సహాయం చేసే వాళ్ళతో కూడా అక్రమ సంబంధం అంట కడతాను. బహుశా నువ్వు నీకు సహాయం చేసే వాళ్ళందరితో అలాగే అక్రమ సంబంధం నడుపుతూ ఉండొచ్చు. ప్రియమైన హిందువులారా గమనించండి, ఎట్లాంటి ఎదవల్ని ఇళ్ళకెళ్ళి రానివ్వకండి. ఎందుకంటే ఆడు హిందువుల ఇళ్లల్లో అలాంటి అక్రమ సంబంధాలు నడుపుతూ ఉన్నాడు అనుకుంటా. అందుకే అందరినీ అలా మాట్లాడుతూ ఉన్నాడు. ఇట్లాంటి ఎదవలో మీ ఇళ్ళకెళ్ళి వచ్చినప్పుడు తరిమి కొట్టండి. ఎందుకంటే వాడి మాటల్లోనే కనబడుతుంది ఎన్ని భూత పదాలు వాడు వాడుతున్నాడో, ఎట్లాంటి మాటలు వాడి నోట్లో నుండి వస్తున్నాయో నిజమైన హిందువులు కనిపెడతారు. అందరు హిందువులు అలా మాట్లాడరు, వాళ్ళలాగా నీచంగా మాట్లాడరు. నిజమైన హిందువులందరూ విషయాన్ని గమనించి ఎట్లాంటి ఎన్నుపోటు మతానికి ఎన్నుపోటు పొడిచే వాళ్ళని ఇళ్ళకెళ్ళి రానియొద్దు, వచ్చిన వాళ్ళని వెంటనే తరిమి కొట్టండి. ఎందుకంటే మాటల్లోనే అన్ని బూతులు ఉన్నప్పుడు వాడి జీవితంలో ఇంకా ఎన్ని బూతులు ఉంటుందో, వాడి జీవితమే బూతు. అట్లాంటి వాళ్ళు ఇళ్ళకెళ్ళి వచ్చినప్పుడు తరమకపోతే మీకు చాలా ప్రమాదం. నిజమైన హిందువులు విషయాన్ని గమనించి జాగ్రత్త పడండి. ఇప్పటికే మీ హిందువులలో చాలామంది పూజల పేరుతో, పురస్కారాల పేరుతో స్త్రీలతో అసభ్యకరంగా ప్రవర్తించి చాలా కుటుంబాలలో చిచ్చు పెట్టారు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని ఇళ్ళకి రానివ్వబాకండి. బూతులు మాట్లాడేవాళ్ళు, కామంతో స్త్రీల మీద ఎగబడే వాళ్ళు, వరసవాయం లేకుండా ప్రవర్తించే వాళ్ళు, మంచి చేసే వాళ్ళతో కూడా చెడుగా ప్రవర్తించే వాళ్ళని ఇళ్ళకిళ్ళు రానివ్వబాకండి. నిజమైన హిందువులు జాగ్రత్త పడతారని విషయాన్ని చెప్తా ఉన్నా. కరుణాకర్ సుగ్గున దైవజనుల జోలి, సేవకుల జోలి వస్తే మేము ఊరుకోబోము. ఎందుకంటే వాళ్ళు దైవజనులు, దేవుని సేవకులు. ఖచ్చితంగా మేము రియాక్ట్ అవుతాం, మాట్లాడతాం. ఏసయ్య జోలికి వస్తే అస్సలు ఊరుకోము. నువ్వు ఏసయ్యా తీసయ్యా అని మాట్లాడుతున్నావు. మేము మీ దేవుళ్ళకి వంక పెట్టలేమా? ఎన్నో వంకలు పెట్టగలం. మీ రాముడికి పెట్టగలం, కృష్ణుడికి పెట్టగలం, శివుడికి పెట్టగలం. ఏసయ్య ఒక్కడే కాదు, మీ దేవుళ్ళు కూడా ఉన్నారు వంకలు పెట్టడానికి. మేము పెట్టగలం. కానీ మాకు సభ్యత, సంస్కృతి మా దైవజనులు మాకు నేర్పారు. పరమతాన్ని దూషించొద్దు, పరాయి దేవుళ్ళను దూషించొద్దని మా దైవజనులు మాకు నేర్పారు. మానవత్వం నేర్పారు, విలువలు నేర్పారు. నీలాగా విలువలు లేకుండా మాట్లాడటం, సంస్కారం లేకుండా మాట్లాడటం మా సేవకులు ఒప్పుకోరు, మా దేవుడు ఒప్పుకోరు, మా సమాజం అంతకంటే ఒప్పుకోదు.
ఒక్కసారి మేము నోరు తెరిస్తే మీ బ్రతుకంతా బట్టబయలైపోద్ది. నీకంటే ఇంకా మేము మాట్లాడగలం. జాగ్రత్తగా నువ్వు ప్రవర్తించి బ్రతికితే అందరికి మంచిది. మాటలు జాగ్రత్తగా రాయకపోతే మేము కూడా అంతకంటే ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది, అంతకంటే ఇంకా ఎక్కువ చర్యలు తీసుకుంటాం.